ugadi అనేది ఒక సంస్కృత పదం. యుగ అంటే యుగం మరియు ఆది అంటే ప్రారంభం. కొత్త శకం ప్రారంభానికి ప్రతీక. ఈ ugadi పండుగను ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు. తెలుగు ప్రాంతాలలో దీన్ని ugadi అని పిలుస్తారు. దీన్ని మహారాష్ట్రలో గుడి పడ్వా అని, కర్ణాటకలో యుగాది అని మరియు సింధీ సమాజంలో చేతి చంద్ అని పిలుస్తారు. హిందూ చంద్రమాన క్యాలెండర్లో చైత్రమాసం మొదటి రోజున ugadi వస్తుంది. ఇది వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. బ్రహ్మదేవుడు ఈ రోజునే సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. ugadi నాడు ప్రజలు జీవితంలో వివిధ భావోద్వేగాలను మరియు అనుభవాలను సూచించే విభిన్న రుచులతో విభిన్నమైన వంటకాలను తయారు చేస్తారు. ఉదాహరణకు ugadi pachadi. ఇది ఒక సాంప్రదాయ వంటకం. ఇది జీవితంలో కలిగే ఒడిదుడుకులను ప్రతీకగా తీసుకుని తీపి, పులుపు, చేదు మరియు కారం లాంటి రుచులతో ugadi పచ్చడిని తయారు చేస్తారు. ఈ ugadi పండుగ రోజున రకరకాల పిండి వంటలు మరియు ఆచారాలతో పాటు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ పండుగ జరుపుకుంటారు. ugadi నాడు ప్రజలు వ్యక్తిగత, సామాజిక మరియు ఆర్థిక అంశాల పరంగా రాబోయే సంవత్సరానికి సంబంధించిన అంచనాల గురించి తెలుసుకోవడానికి జ్యోతిష్కులను సంప్రదించడం లేదా పంచాంగం చదవడం కూడా చేస్తారు. ugadi పచ్చడిని తయారు చేయడంతో పాటు ప్రజలు వేప ఆకులు, బెల్లం మరియు చింతపండు రసంతో చేసిన పేస్ట్ను కూడా తీసుకుంటారు. ఇది రక్తాన్ని శుద్ధి చేస్తుందని మరియు శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుందని, రాబోయే కొత్త సంవత్సరానికి సిద్ధం చేస్తుందని నమ్ముతారు. ugadi రోజు ఉదయాన్నే లేచి నువ్వుల నూనెతో కర్మస్నానం చేయడం తెలుగువారి ఆచారం. ఇది శరీరం మరియు ఆత్మను శుభ్రపరుస్తుందని మరియు గత సంవత్సరంలో పేరుకుపోయిన ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. ugadi రోజున ప్రజలు కొత్త బట్టలు ధరిస్తారు. ఇది రాబోయే సంవత్సరానికి కొత్త ప్రారంభం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. గృహాలను రంగురంగుల రంగోలీ డిజైన్లు మరియు మామిడి ఆకులను తలుపులకు కడతారు. ఇలా కట్టడం అనేది శ్రేయస్సు మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. మామిడి ఆకులు పవిత్రమైనదిగా పరిగణిస్తారు మరియు దుష్ట శక్తులను దూరం చేస్తుందని నమ్ముతారు. ugadi రోజున కొత్త వెంచర్లు లేదా వ్యాపారాలు ప్రారంభించడానికి ugadi శుభ సమయంగా పరిగణించబడుతుంది. చాలామంది వ్యాపారవేత్తలు విజయం కోసం ఆశీర్వాదాలు కోరుతూ ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఉగాదిని సాహిత్య ప్రాముఖ్యత కలిగిన రోజుగా కూడా జరుపుకుంటారు. చాలామంది తెలుగు కవులు మరియు రచయితలు ఈ రోజున తమ కొత్త రచనలను విడుదల చేస్తారు.